వరంగల్ జిల్లాలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. వరంగల్ తూర్పు మాజీ ఎమ్మెల్యే నరేందర్పై కేసు నమోదు చేశారు జిల్లా పోలీసులు. mgm ఆసుపత్రిలో ఓ నవజాత శిశువును కుక్కలు లాక్కెళ్లి తిన్న ఘటనపై నిరసన వ్యక్తం చేశారు నరేందర్. పోలీసులకు ముందస్తు సమాచారం లేకుండా అధిక సంఖ్యలో జనాలను గుంపులుగా తీసుకెళ్లడంపై అరెస్టు చేస్తున్నట్లు మట్టేవాడ పోలీసులు తెలిపారు. మాజీ ఎమ్మెల్యేతో పాటుగా మరో 10 మందిపై కేసులు నమోదు చేశారు పోలీసులు. ఇక సమస్యలపై స్పందిస్తే కేసులు పెడతారా అంటూ నిరసనకారులు నినాదాలు చేశారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, CM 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 CM. వద్దురా నాయన కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన.
వరంగల్ జిల్లాలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. వరంగల్ తూర్పు మాజీ ఎమ్మెల్యే నరేందర్పై కేసు నమోదు చేశారు జిల్లా పోలీసులు. mgm ఆసుపత్రిలో ఓ నవజాత శిశువును కుక్కలు లాక్కెళ్లి తిన్న ఘటనపై నిరసన వ్యక్తం చేశారు నరేందర్. పోలీసులకు ముందస్తు సమాచారం లేకుండా అధిక సంఖ్యలో జనాలను గుంపులుగా తీసుకెళ్లడంపై అరెస్టు చేస్తున్నట్లు మట్టేవాడ పోలీసులు తెలిపారు. మాజీ ఎమ్మెల్యేతో పాటు మరో 10 మందిపై కూడా కేసులు నమోదు చేశారు పోలీసులు. ఇక సమస్యలపై స్పందిస్తే కేసులు పెడతారా అంటూ నిరసనకారులు నినాదాలు చేశారు.
వద్దురా నాయన కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన.